హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను చేసి చూపించబోయే వంట మామిడికాయ పులిహోర. మామిడికాయ పులిహోరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సన్నగా తురిమి పెట్టుకున్న మామిడికాయ, పచ్చిమిర్చీలు, కరివేపాకు, పోపు కోసం పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చీలు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ. ముందుగా పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత అందులో 5 to 6 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర చిటపటమనేటప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా ఒక 5 నుంచి 6 ఎండుమిర్చీలు వేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పోపు కోసం తీసి పెట్టుకున్న పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు వేసి బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్ ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకొని ఇందాక తురిమి పక్కన పెట్టుకున్న మామిడికాయను కొద్ది కొద్దిగా ప్యాన్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు 5 to 6 minutes మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు రుచికి 3 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఉడికిన తర్వాత మనకి ఇప్పుడు అన్నంకి సరిపడ్డది ప్యాన్లో ఉంచుకొని మిగతా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది మనం 2-3 వారాలైనా ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందాకే వండి పక్కన పెట్టుకున్న అన్నం కొద్ది కొద్దిగా ప్యాన్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. మామిడికాయ పులిహోర అన్నం రెడీ అయిపోయింది. మీ కనుక నా వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.